హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది క్లయింట్స్ రావడంతో గగన్ ప్రజెంటేషన్ చూపిస్తూ వాళ్ళకి బిజినెస్ ప్లాన్ ప్రజెంటేషన్ మొత్తం కూడా వివరిస్తూ ఉంటాడు. భూమి పక్కనే ఫైల్ పట్టుకొని నిల్చొని ఉంటుంది. చూడండి, మేము ఇక్కడ ఒకటి కనపడేది చూపిస్తున్నాము. అంటే ఇక్కడ పెద్ద కొండ ఉంది. మేము ఈ ప్లాన్ అంతా కూడా సక్సెస్గా రన్ చేయాలి అంటే ముందు ఇక్కడున్న తొలగించాల్సి ఉంటుంది. ఇక్కడున్న ఈ పెద్ద కొండని తొలగించిన తర్వాత ఇదిగో ఇక్కడ ప్లాన్ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది అని కొండ తొలగించిన తర్వాత ఎలా అయితే ఫ్లాట్స్ ఉంటాయో వాటన్నింటినీ కూడా గగన్ ప్రజెంటేషన్లో చూపిస్తూ ఉంటాడు. అప్పుడే భూమి నేను ఒకసారి మాట్లాడొచ్చా, ఓకే you proceed అని గగన్ అంటాడు. అప్పుడు భూమి ఆ బిజినెస్ ప్లాన్ని మార్చి ఏదో ఒక కొత్త ప్లాన్ చెబుతూ ఉంటుంది. దాంతో అక్కడున్న క్లయింట్స్ గగన్ అందరూ కూడా వెల్ డన్ భూమి, సూపర్ భూమి అంటూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. గగన్ కూడా చాలా సూపర్గా చెప్పావు భూమి, ఈ ప్లాన్ చాలా బాగుంది అని గగన్ కూడా భూమిని చాలా చాలా పొగుడుతూ ఉంటాడు. దాంతో భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. దాంతో భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత భూమి దగ్గరికి ఒకతను వచ్చేసి భూమి ఇలా రా అమ్మ అని చెప్పడంతో భూమి అతనితో పాటు ఆ క్యాబిన్ దగ్గర నుండి బయటికి వచ్చేసి చెప్పండి సార్ అని అడుగుతూ మాట్లాడుతూ ఉంటుంది. అయితే అతను భూమి పైన చేతులు వేస్తూ భుజం పైన చేయి వేసి మొహం పైన చేయి వేసి చాలా అసభ్యంగా ఏదేదో టచ్ చేస్తూ విసిగిస్తూ ఉంటాడు. దాంతో భూమి చాలా బాధపడుతూ వెళ్ళిపోమ్మని చెప్పకలేక టెన్షన్ పడుతూ అవస్థలు పడుతూ ఉంటుంది. ఇదంతా గగన్ చూసేసి రే అంటూ వెంటనే అతని దగ్గరికి వచ్చి అతని చెంప పగల కొట్టేసి, ఏంట్రా ఎవరితో ఎలా నడుచుకోవాలో నీకు అర్థం కావటం లేదా, ఇక్కడ ఉన్నది ఎవరనుకుంటున్నావు అని వాడి చెంప పగలగొట్టి మరి చాలా కోపంగా వాడికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇదంతా వింటున్న భూమి చాలా చాలా సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటుంది. మరి గగన్ భూమిని ఎలా